హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Samhita's creation. ఈరోజు ఈ వీడియోలో చూపించే రెసిపీ ఏంటంటే గంగవాయిల టమాటా కూర అండి. ఈ గంగవాయిల టమాటా కూర ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. ముందుగానే గంగవాయిల కూరని తీసుకొని ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలండి. సో ఈ గంగవాయిల కూర అనేది పల్లెటూరులో బాగా దొరుకుతుంది, సిటీస్లో కూడా ఉంటుంది, కానీ కొన్ని చోట్ల అవైలబుల్గా ఉండదు. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి తాలింపు గింజలు, అలాగే ఎండుమిర్చి, ఒక పెద్ద ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. చిన్న ఆనియన్స్ అయితే రెండు సరిపోతాయి. మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదే ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకొని, ఇప్పుడు దీనికి దీంట్లో ఇప్పుడు మనం ముందుగానే కడిగి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న ఈ గంగవాయిల కూరను వేసుకోవాలండి. ఈ గంగవాయిల కూర అనేది మనకి పల్లెటూరులో బాగా దొరుకుతుంది. అలాగే దీంట్లో మంచి విటమిన్స్ అలాగే ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో ఇది మనం రెగ్యులర్గా తీసుకుంటే దీంట్లో విటమిన్ ఏ కూడా ఉంటుంది. సో ఆకుకూరలు అనేది చాలా హెల్త్కి మంచిది కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేయండి. ఒక ten five to ten minutes medium flame మీద ఇలా ఉడకనించుకోవాలండి. దాంట్లోంచి ఇలా వాటర్ బయటకు వస్తాయి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడకనించుకున్న తర్వాతకి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అలాగే మనకి రుచికి సరిపడా పసుపు తీసుకొని యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని మళ్ళీ ఒకసారి తాలింపు కలిసేంత వరకు వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాతకి ఒక ఫైవ్ ఫైవ్ టు మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు సో ఇలా ఉంచుకుంటుంటే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి. సో ఇప్పుడు మనం ఒక పెద్ద టమాటా, ఒక మీ ఇష్టం అండి, రెండు మూడు లేదా మూడు టమాటాస్ తీసుకోవచ్చు. కొంచెం పులుపు ఎక్కువగా ఉండాలంటే ఒక రెండు మూడు తీసుకోండి. నేను ఒక పెద్ద టమాటా తీసుకున్నాను. సో ఈ మొత్తం వేసిన తర్వాతకి ఇది ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు, five to seven minutes medium flame మీద ఉడకనిచ్చుకుంటే సో టమాటా ముక్కలు అనేవి ఉడుకుతాయి. మీకు పులుసులాగా కర్రీ అనేది పులుసులాగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఉంచుకోవచ్చు. లేదు మొత్తం మనకి కర్రీలాగా కావాలనుకుంటే వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు కూడాను మనం ఇలా చక్కగా మీడియం ఫ్లేమ్ మీద ఉడకనిచ్చుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. సో మనకి టమాటా ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు మొత్తం దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఎనికిపోయేంత వరకు కూడా మనం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్ మీద పెట్టుకోకూడదు. సో ఇలా ఉడికిన తర్వాతకి ఇప్పుడు దీనికి ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ కర్రీలో కొంచెం రుచికి సరిపడా కారం వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకొని ఈ మొత్తాన్ని కూడా ఒకసారి తిప్పేసుకొని ఇప్పుడు దీనికి మీకు ధనియా పౌడర్ కావాలి అనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. సో ఇప్పుడు దీంట్లో ధనియా పౌడర్ వేసుకొని, ధనియా పౌడర్ వేస్తే ఏంటంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. సో కొంచెం వేసుకొని ధనియా పౌడరు మళ్ళీ ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది అండి. చాలా టేస్టీగా ఉండే గంగవాయిల టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. Thank you so much for watching. Please subscribe and share my channel. Thank you.